Why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నాకు పదకొండు సీట్లు వచ్చినాయి, ప్రతిపక్షంలో ఇంత లార్జెస్ట్ సీట్లు వచ్చిన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటూ స్పీకర్కి లేఖ రాయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అవగాహన లేనటువంటి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవడమే ఒక పెద్ద తప్పు అయితే, ప్రతిపక్ష హోదాకి ఎలాంటి మెజారిటీ రావాలి, ఎంతమంది శాసనసభ్యులు ఉండాలి, టెన్ పర్సెంట్ ఓటింగ్ రావాలి, ఇవన్నీ ఏమీ తెలియకుండా మనకున్నటువంటి నూట డెబ్బై ఐదు సీట్లలో కనీసం ముప్పై సీట్లన్నా ఉంటే ప్రతిపక్ష హోదా వస్తుంది. అలాంటి అవగాహన లేనటువంటి ఈ రాష్ట్రానికి దౌర్భాగ్యం పట్టినటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ఉంటానని చెప్పి ఇంకా చెప్పుకోవటం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన తప్పులన్నీ నెమరు వేసుకోవడానికి నువ్వు ముందు ప్రయత్నం చెయ్యి, తర్వాత నీకు ప్రతిపక్ష హోదా గురించి ఆలోచిద్దాం, ఈ ప్రజలందరూ కూడా అప్పుడు ఆలోచిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇదే ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో మాట్లాడిన మాటలు, ఇరవై మేము నూట యాభై ఒక్క మంది ఉన్నాము, మీరు ఇరవై మూడు మంది ఉన్నారు, నేను కళ్ళు తెరిస్తే గనక దాంట్లోంచి ఒక ఐదుగురిని ఆరుగురిని తీసుకుంటే కనుక చంద్రబాబు నాయుడికే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని మాట్లాడిన ఇదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు పదకొండు సీట్లకి మాత్రం నాకు ప్రతిపక్ష హోదా రావాలి కావాలి అని కోరుకోవటం వెనక అసలు అసెంబ్లీకి రాకుండా ఎగ్గొట్టడానికి ప్లాన్ అంటారా, లేదంటే కనుక నన్ను అవమానిస్తున్నారని చెప్పి జనాల్లోకి సంకేతాలు పంపించడానికి అంటారా?
నువ్వు చేసినటువంటి మొట్టమొదటి తప్పు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని అవమానపరిచినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఆ రోజున తీర్పు నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా నీకు ఈ పదకొండు సీట్లు కూడా కన్ను లొట్టబోయి మతి భ్రమించి కొంతమంది ఓట్లు ఎటేయాలో తెలియని అమాయకమైన ప్రజల వల్ల ఈ పదకొండు సీట్లు నీకు వచ్చినాయి. లేకపోతే ఈ పదకొండు సీట్లు కూడా నీకు లేవు, అసలు నీ గెలిపే సాధ్యం అని చెప్పి అసాధ్యం అని చెప్పి గ్రహించి నువ్వు కోటాను కోట్ల రూపాయలు పులివెందుల్లో పెట్టి నువ్వు కూడా గెలవకపోతే నీ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి, నీ పార్టీని కూడా మూసే పరిస్థితి వచ్చేస్తుందని చెప్పి నువ్వు గమనించి నువ్వు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ప్రజలు గమనించారు. ఇక నువ్వు బాధ్యత గల పార్టీ నాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా కూడా కాదు, బాధ్యత కలిగినటువంటి పార్టీ నాయకుడిగా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, రాజధానిని మూడు ముక్కలు చేసినటువంటి పరిస్థితుల నుంచి రాష్ట్ర రాజధాని ఏంటి అని చెప్పి నువ్వు గ్రహించి ఈ రాష్ట్రానికి ఎంతవరకు మేలు చేయగలము అని చెప్పి నీ ప్రయత్నం నువ్వు చేస్తే బాగుంటుంది, పిచ్చి పిచ్చి పేలాపనం మానుకుంటే బాగుంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఒక రకంగా ఒక పక్కన చూస్తే కనుక పిన్నెల్లి మీద కేసులు, పిన్నెల్లి అరెస్టు, ఒకళ్ళని అరెస్ట్ చేశారు, అన్నను అరెస్ట్ చేస్తే తమ్ముడు పరారు, అది బాత్రూమ్ నుంచి పారిపోవటం, ఎలా చూడాలంటారు ఇదంతా?
వాళ్ళకి గత పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉండి ఇరవై సంవత్సరాలుగా రాజకీయాల్ని శాసిస్తూ అల్లకల్లోలంగా పల్నాడు జిల్లాని చేసినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రజలందరూ కూడా మనశ్శాంతిగా తమ ఇళ్లలో జీవనాన్ని సాగించేటటువంటి పరిస్థితికి వచ్చారు. ఇలాంటి దుర్మార్గులు కరెక్ట్ టైంలో ప్రభుత్వం, ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకొని లోపల పంపించడం అనేది చాలా సంతోషదాయకం. వీళ్ళకి ప్రజాస్వామ్యం పట్ల కానివ్వండి, ప్రజల పట్ల కానివ్వండి, ఎలాంటి గౌరవం ప్రతిష్ట గౌరవమైనటువంటి ఇది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అరెస్ట్ చేస్తున్న సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దౌర్జన్యం, వాళ్ళని కొట్టుకుంటా వెళ్ళిపోవటం ఎలా చూడాలంటారు ఇదంతా?
అదే చెప్తున్నాం కదా, వీళ్ళ యొక్క దౌర్జన్యాలు మరి వీళ్ళ యొక్క దౌర్భాగ్యాలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఇంకా ప్రభుత్వం ఉంది, మేము ఏది చెప్తే అది జరిగిద్ది అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నీకు బెయిల్ కూడా రాదు. నువ్వు పల్నాడులో చేసినటువంటి హింసాత్మకమైనటువంటి సంఘటనలు అన్నీ కూడా వెలికి తీస్తాం. ఖచ్చితంగా నీకు అన్నిటిలో కూడా శిక్ష పడి నువ్వు బయటకు రాకుండా ఉండేటట్టుగా ప్రభుత్వం చట్టం తను తన పని తాను చేసుకుపోయిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇదంతా రాజకీయ ప్రేరేపిత కేసులే, కావాలని కక్ష సాధింపు చేస్తున్నారు అంటూ వైసీపీ నాయకులు అప్పుడే మొదలుపెట్టిన వ్యవహారం ఎలా చూడాలంటారు ఇదంతా?
మీరు గత ఐదేళ్ళుగా చేసిన సంఘటనలు ఏంటయ్యా? మీరు సామాన్య ప్రజానీకానికి జీవనం సాగించడానికి భయపడేటువంటి పరిస్థితులు, సామాన్య ప్రజల దగ్గర కూడా రౌడీ మామూలు వసూలు చేసి వాళ్ళ వ్యాపార సంస్థల్లో భాగస్వామ్యం కావాలి, మేము మాకు పర్సంటేజీలు కావాలి అని చెప్పి ప్రతి పనిలో కూడా కాంట్రాక్టర్లు కానించి, వ్యాపారస్తులు కానించి, కూరగాయల వ్యాపారస్తులు కానించి, సామాన్య ప్రజలు కానించి, కూలీలు కానించి అందరినీ ఎవరిని వదిలిపెట్టకుండా నువ్వు పల్నాడు జిల్లాని శాసించావు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో. అది ఒకటి గుర్తుపెట్టుకో. నీకు అవన్నీ శాపాలై నీకు ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకొని నిన్ను బయటికి రాకుండా చేస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి ఒకవైపు కాంగ్రెస్తో, మరోవైపు బీజేపీ తోటి. బీజేపీ అడిగిందే తడవుగా స్పీకర్ ఎన్నికకి నేను మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము, అంశాల వారీగా కూడా కాదు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము అంటూ లేఖ రిలీజ్ చేయడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఎన్డీఏ కూటమిలో ఆయన్ని ఎన్డీఏ కూటమికి ఆయన మద్దతు ఎందుకు తెలియజేస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
ప్రస్తుతం అతను మతిపోయి రాష్ట్ర రాజకీయాల్లో నన్ను చీకొట్టారు ఈ ప్రజలు, నా పరిస్థితి ఏమిటా అని చెప్పి అర్థం కాని పరిస్థితుల్లో తాను కేసుల్లో ఉన్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలి, మంచి జీవితాన్ని కొనసాగించాలి, ఈ కేసులన్నిటి కూడా నేను లోపలికి వెళ్లకుండా నన్ను కాపాడాలి, ఇది ఒక బీజేపీ వల్ల అయిద్దని చెప్పి వాళ్ళని రోజుకి ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు గంటలు ఇసుకిస్తూ నేను మీ మద్దతు ఉంటాను, నాకు కేసుల నుంచి విముక్తి కల్పించండి, నన్ను రక్షించండి అని చెప్పి వాళ్ళ యొక్క చుట్టూ ప్రత్యక్షణ చేస్తూ రాజకీయంగా ఈ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని కాలరాసేటువంటి పరిస్థితులకి ఇంకా కాలరాస్తూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
అంటే మీరేమో రా రోజు మొత్తం మీద ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై రెండు గంటలు బీజేపీ వాళ్ళని కలవటానికే ప్రయత్నిస్తున్నాడు అంటున్నారు. అంటే ఖాళీ ఉన్న రెండు గంటల్లో డీకే శివకుమార్ని కలిశాడు అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా అటు కాంగ్రెస్తోనూ ఇటు బీజేపీతోనూ మైత్రి కొనసాగిస్తూ ఉన్నాడు. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ పాగాయాలని చెప్పి తద్వారా రాజకీయ స్వలాభం పొందాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తన పార్టీని అతను రక్షించబడాలని చూస్తూ ఉన్నాడు. కానీ ఇవన్నీ కూడా తలకిందులు అయినా నేను రాజకీయంగా మళ్ళోసారి అధికారం రావాలని చెప్పి ప్రయత్నాలకి శ్రీకారం చుట్టాడు. ఇవన్నీ కూడా పకట కలలే, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.
కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నారు వైఎస్ఆర్సీపీని అంటూ వస్తున్న వార్తల్లో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు? ఒకవేళ విలీనం చేస్తే కనుక ఎందుకు ఇంత తొందరపడుతున్నాడు అనుకోవచ్చు అంటారు?
రాజకీయంగా అవగాహన లేనటువంటి ఈ రాజశేఖర్ రెడ్డి కుమారుడిగా చెప్పుకునేటటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఒక వినూత్నమైనటువంటి ప్రయోగం చేయాలని చెప్పి దానికోసం ఎన్ని ప్రయత్నాలైనా చేసి తన మీద ఉన్న కేసుల నుంచి రక్షించబడాలని చెప్పి తనకు మార్గదర్శకంగా ఏ పార్టీ అయితే సహకరిస్తుందో వాళ్ళకి మద్దతు ఇస్తానని చెప్పి ఢిల్లీలో చక్కర్లు కొట్టి అక్కడ కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నాడు విజయసాయి రెడ్డి, మరి అదేవిధంగా అవినాష్ రెడ్డిని కాపాడాలని చెప్పి ఆ ప్రయత్నాలు, ఈయన ఇక్కడ రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఇక ప్రయత్నాలు జరగనివి. ఖచ్చితంగా నీకు రాబో రోజుల్లో ప్రజలు ఇంకా ఈ రాష్ట్రం నుంచి వెలగొడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.